సో గైస్ నమస్తే అండి, welcome back to our channel explore with Veda. అన్న మ్యారేజ్ డే ఈరోజు,
నమస్తే అక్కయ్య. ఈరోజు మ్యారేజ్ డే, అక్క చెల్లెమ్మలకి ఆఫర్ ఇస్తానా.
ఏ రోజైనా ఆఫర్లే ఇంకా మీకు.
ఆఫర్ మాకు నగ వచ్చిన ఆఫరే, ఏడుపు వచ్చిన ఆఫరే
సో అంతే. సో గైస్ మీకు అర్థమైపోయింది, ఇంకా చెప్పే అవసరం లేదు.
అక్క. ఇవే కదక్క 1000 రూపాయలు అమ్మేది మా అక్క చెల్లెలు మోసం చేసి.
మనం చెప్దాం ఒకటి ఒకటి చెప్దాము.
మగ్గం వర్క్ చెప్పక్క.
శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ లో అయితే ఉన్నానండి. ఓల్డ్ టౌన్ లో చాలా మంది అడ్రస్ కన్ఫ్యూజ్ అవుతున్నారంట. అసలు ఎంత మెయిన్ రోడ్ లో ఉంది, డెడ్ ఈజీ మీరు రావడానికి కూడా. సో గైస్ మీరు చూసుకుంటే శ్రీకంఠం దగ్గర నుంచి కానీ సప్తగిరి దగ్గర నుంచి కానీ వస్తే ఓల్డ్ టౌన్ లో మనం ముందుకు రాగానే ఎస్వి థియేటర్ దాటి కొంచెం ముందుకు వస్తే బుచ్చే స్వీట్స్ ఆపోజిట్ లో ఓల్డ్ నీలం టాకీస్ అని ఉండేది అనమాట ఇంతకు ముందు. ఇప్పుడు అది కొంచెం మాల్ అయితే కడుగుతున్నారు, దాని పక్కన ఆనుకున్న బిల్డింగే
ఇప్పుడు ఆ నీలం మాల్ని మనం మళ్ళీ పబ్లిసిటీ చేస్తున్నాం. మన షాప్ పెట్టిన నీలం టాకీసో నీలం టాకీసో నీలం టాకీసో అని.
నీలం టాకీస్, నీలం టాకీస్ అని. అవును అవును కరెక్ట్.
ఏమక్క
సో దాన్ని ఆనుకున్న బిల్డింగ్ అండి శ్రీ లక్ష్మీ శారీ సెంటర్, అక్కచిల్ల మినీ షాపింగ్ మాల్ అని ఉంటది.
మర్చిపోకూడదు నీలం టాకీస్ అక్క.
అవును
ఎంతో మంది ఎన్నో ఎన్నో సినిమాలు చూసి చూసి సెంటర్ అది, ఫేమస్ అయిన థియేటర్ అది.
అవును అవును. సో ఇది మీకు అర్థమైపోయింది అడ్రస్ ఏంటనేది. మళ్ళీ ఇంకొకసారి కొత్తగా చాలా మంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందండి శ్రావణ మాసం. సో చూడండి, పసుపు కుంకుమ గాజులతో ఉన్న బాక్స్ అండి. ఇక్కడికి వచ్చిన ఆడపడుచులు అందరూ కూడా 2000 రూపాయలు ఎవరైతే బిల్ చేస్తారో వాళ్ళకి ఇలా ఇవ్వడం జరుగుతుంది. సో ఎందుకు 2000 రూపాయలు చేస్తేనే ఇస్తారా వేద గారు అని అంటే చాలా మంది అడుగుతారు. సో గైస్ డైలీ వందల కొద్దీ వస్తుంటారు, చాలా వరకు మిస్యూజ్ అవుతూ ఉంటాయి. వచ్చిన వాళ్ళు వెంట నలుగురు ఐదు మంది వస్తుంటారు. అందరికి కూడా ఇవ్వాలంటే పాపం అన్న ఇంకేం చేయాలి చెప్పు పాపం.
చిన్న ప్రాణం కదక్క.
సన్న ప్రాణము మిస్యూజ్ అవ్వకోకుండా ఉండడానికి ఇలా పెట్టడం జరిగింది.
ఎందుకంటే అక్క చెల్లెమ్మలంటే అభిమానంతో నేను ఇస్తాను అక్క. అందరికీ ఇవ్వాలంటే కనుక మన లక్ష్మీ శారీ సెంటర్ గాజులు పంచుతున్నారు చెప్పినంటే ఇంకా అయిపోయాయి. ఇంకా నేను అంతే బొమ్మలు చేస్తారు అట్లా అందదక్క.
గాజులు బొమ్మలు చేస్తారు తర్వాత.
ఆ స్తోమత వచ్చినప్పుడు మన అనంతపురం ఇంటింటికి వెళ్ళి పసుపు కుంకుమ అందరికి ముక్కొని వస్తాను అక్కలు. ఈ దయించి ఈ కొద్ది రోజులు ఇట్లా నేను ఆఫర్ పెడతా ఉంటా, తీసుకెళ్ళండి అక్కయ్య. శ్రావణ మాసం కానీ మాఘమాసం కానీ ఏదో అభిమానంతో ఇస్తాను అక్కయ్య నేను. పసుపు కుంకుమ గాజులు పట్టు చీరలు ఇస్తాము. నాకు ఇప్పుడు బుద్ధి ఉంటే పట్టు చీరలు పంచుతాను ఊరికి అట్లా అంతే అక్క, ఓకేనా? ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 2000 బిల్ చేస్తే ఇది ఇస్తాను నాకు పసుపు కుంకుమలు తీసుకోండి అక్కయ్యలు.
సో మంచి స్టోన్ బ్యాంగిల్స్ అండి, బ్యాంగిల్స్ కూడా
ఏమనుకోద్దండి, తమ్ముడుగా భావించండి, అన్నగా భావించండి అక్కయ్యలు.
స్టోన్ బ్యాంగిల్స్ ఇస్తున్నారండి. సో ఓకేనా, కలెక్షన్ చూద్దాం రండి. కొత్త స్టాక్ వచ్చిందండి. ఈ శ్రావణ మాసానికి వరలక్ష్మి వ్రతాలు పండుగలు స్టార్ట్ అయిపోయాయి. సో న్యూ స్టాక్ తెప్పించారు అన్న. సో రేట్లు అయితే నిజంగానే మధ్య పోయే రేట్లు అండి.
మగ్గం వర్క్
ఈ సారీ రేటు నేను లాస్ట్ లో చెప్తాను, ఒకసారి చూడండి. సారీ రిచ్ సారీ అండి, బెనారసీ ఇలా వచ్చేసింది.
పీక్ పీక్ ఒక జాకెట్
అలాగే ఇక్కడ చూడండి బ్లౌజ్ ఇలా ఉంటుంది. దీని రేట్ ఎవరైతే మెన్షన్ చేస్తారో ఎగ్జాక్ట్ ప్రైస్ కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి, కామెంట్స్ ఆఫ్ చేయను.
మగ్గం వర్క్
ఎవరైతే మెన్షన్ చేస్తారో వాళ్ళకైతే అన్న ఇంకో గాజుల బాక్స్ ఫ్రీగా ఇస్తాడు.
ఇస్తాను ఇస్తాను.
ఏమన్నా
రేట్ చెప్పకని చెప్పి వాళ్ళు యాడ్ చేస్తారు కదా
నేను చెప్పా, ఇప్పుడే చెప్పాను, ఇప్పుడే చెప్పాను. So guys first collection start చేద్దాం.
అక్క. నేను చెప్తా రేటు కాదక్క, ఇట్లా కాదక్క, అది ఇక్క చెప్తాను ఊరికే. అనంతపూర్ పట్టణ వాసులకు మగువలకు మెచ్చిండే చీరలు మా దగ్గర మగ్గం వర్క్ పట్టు చీరలు 550 రూపాయలకి ఇస్తారండి అక్క. మగ్గం వర్కువి క్వాలిటీ చూడండి, క్వాలిటీ ఓపెన్ చేయక్క చూడండి, క్వాలిటీ చూడండి అక్క. మగ్గం పీక్ ఇట్లా వాళ్ళకి బ్లౌజ్ చూపిక్క, మీటర్ బ్లౌజ్ ఒక్కో అట్లా అట్లా అల్లా అల్లా టప్ప చీర కాదు ఇది. చూడండి, ఓన్లీ 550 రూపాయలకి ఇస్తారా అక్క పట్టు చీర? వాళ్ళు ఏంది 1000 రూపాయలు ఇచ్చారు మా అక్క చెల్లెమ్మలకి 550 రూపాయలకి ఇస్తారా ఇద్దో చూపిక్క ఇది.
చూడండి. సో రిచ్ లుక్ శారీ అండి. పళ్ళు కూడా ఎంత రిచ్ లుక్ తో ఉందో.
పట్టుమా బ్లౌజ్ చూడు, ఒక పెద్ద బ్లౌజు
సో హాఫ్ పట్టు ఈ బ్లౌజ్ చూపించేంత వరకు అన్న నన్ను వదిలేట్లేడు.
చూడండి అక్క, మగ్గం వర్క్ మీటర్ బ్లౌజ్.
మీటర్ బ్లౌజ్ అండి. హాఫ్ పట్టు పైన ఈ విధంగా మనకు స్లీవ్స్ దగ్గర అంతా కూడా ఇలా వర్క్ అయితే వచ్చేసింది.
మీకు ఇంకోటి అక్క, సపరేట్ బ్లౌజ్ కొనాలంటే ఇది 500 ఎత్తారు. మీరు అట్లా షాపులు పోతారు, ఏం చేయాల? మా అక్క చెల్లెమ్మల ప్రేమ అంతే ఒలగబోసుకుంటే ఆ పిల్లల దగ్గర రారు. కానీ
అండ్ ఇంకో విషయము, ఈ సారీ ఇప్పుడే చూస్తున్నట్లనే ఒక కస్టమర్ తీసేసుకున్నాడు. బట్ ఈ ఎల్లో పింక్ అడగద్దు, ఇంట్లో కాంబినేషన్స్ అయితే ఉన్నాయి మన దగ్గర.
ఉన్నాయి ఉన్నాయి ఇంకా కట్టలు ఉన్నాయి లెక్క, కట్టలు ఉన్నాయి.
ఉన్నాయి కట్టలు ఉన్నాయి. బట్ ఈ ఎల్లో దీంట్లో కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. 555 అండి, 555 రూపాయలు మాత్రమేనండి.
55 రూపాయలకే మగ్గం వరకు చీర తీసుకోండి అక్కలు, అక్కకి ఇచ్చాము అది.
డిజైన్స్ మారుతాయి, ఇవన్నీ మారుతాయి. ఇంకా చూడండి ఒకసారి. అండ్ ఇదే బ్లౌజ్ ఇదే శారీ ఇంకా. సో బ్లౌజ్ లో ఒకటి రా సిల్క్ లో ఉందంటే ఇది మాత్రం మనకు 530 రూపాయలు వస్తుందండి.
అన్ని బోర్లు ఎక్క, బోర్లు
ఈ బ్లౌజ్ ఒకటి చేంజ్ రా సిల్క్ లో వచ్చేసింది. రా సిల్క్ లో సేమ్ అదే మీకు హెవీ మగ్గం వర్క్ అయితే వస్తుంది. శారీ మాత్రం యాజ్ it is అనమాట. ఇంకా ఆ శారీ ఎలా ఉందో సేమ్ అలానే ఉంటది. బ్లౌజ్ లో మనకు అక్కడ హాఫ్ పట్టు వచ్చింది, ఇక్కడ రా సిల్క్ వచ్చేసింది, అంతే తేడా. ఇది మనకు 530 రూపాయలకి అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఒకసారి శారీ చూసారు, బ్లౌజ్ కూడా నేను చూపిస్తాను. రా సిల్క్ లో వచ్చింది. రా సిల్క్ పైన ఈ విధంగా మన కంప్యూటర్ వర్క్ చేయించారనమాట. కంప్యూటర్ అలాగే మనకు మొత్తం ఇలా చూడండి, మొత్తం వర్క్ అయితే గ్రాండ్ గా. సో తక్కువ బడ్జెట్ లో మంచిగా గ్రాండ్ లుక్ క్రియేట్ చేసుకోవాలి. సో మంచిగా ఒక పెళ్లికి వెళ్ళాలన్నా కూడా ఆరామ్ చేసుకుని పోవచ్చు అనమాట ఇదైతే. అండ్ మెయిన్ అండి పెట్టుబడులకండి. సో 555 రూపాయలు పెట్టుబడులు తీసుకుని ఇలాంటి శారీస్ మనం ఎవరికైనా ప్రజెంట్ చేసినా కూడా వాళ్ళైతే అబ్బా మంచి శారీ పెట్టింది మా వదిన, మంచి శారీ పెట్టింది మా అక్క అని డెఫినెట్లీ అనుకుంటారు. చూడండి ఒకసారి అయితే. సో 555లో ఒకటి, 530 రూపాయలు అయితే ఒకటి, 2 ఐటమ్స్ వచ్చాయన్నమాట ఈ శ్రావణ మాసానికి స్పెషల్ కలెక్షన్. ఇవే కాకుండా న్యూ న్యూ డిజైన్స్ లో కూడా వచ్చాయి. అండ్ ఇంద్రధనుసు శారీస్ లో కూడా మనకి రెయిన్బో శారీస్ లో కూడా ఒక కొత్త ఐటమ్ వచ్చింది అనమాట. రెగ్యులర్ గా అంటే కూడా మిర్రర్స్ అనేవి యాడ్ అయింది, అది కూడా చూపిస్తాను. సో గైస్ నెక్స్ట్ శారీ అండి. సో గైస్ ఈ శారీ మనకు సీక్వెన్స్ లో వచ్చేసింది. బేసిక్ గా ఏంటంటే ఫ్లోరల్ పైన సీక్వెన్సీ వర్క్. సో ఇది యాక్చువల్ గా ఇంకొక విషయం మెన్షన్ చేయాలండి, మన లక్ష్మీ శారీ సెంటర్ లో ఎలా ఉంటుందంటే, సో బాక్స్ లో పెడితే ఆల్మోస్ట్ మీకు ఒక 100 రూపాయలు 50 రూపీస్ ఎక్కువ అయితే ఉంటుంది.
ఆ కట్ట తీసుకో, కట్ట తీసుకొని చెప్పు.
మనకి ఈ విధంగా బండిల్స్ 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 ఇలా అయితే వస్తుందండి. సో మీకు ట్రాన్స్పోర్టేషన్ అమ్మే వాళ్ళకి ఎవరైతే హోల్సేల్ ధరలో కొనుక్కొని వెళ్ళి మంచిగా డబ్బులు సంపాదించుకునే అన్న వాళ్ళకి, సో బాక్స్ ఐటమ్ కొంటే అది మీకు అమౌంట్ అయితే వేస్ట్ అవుతుంది. బాక్స్ ప్రైజెస్ కానీ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఇవన్నీ కూడా మీ మీద వేయాల్సి వస్తుంది. బట్ కాకపోతే మనకి ఈ విధంగా బండిల్స్ బండిల్స్ లో తీసుకోవచ్చు. క్యాటలాగ్ ఐటమ్స్ అన్ని కూడా ఇలానే దొరుకుతాయి మన దగ్గర. సో ఇదొక్కటే అండి. సో మీకే అమౌంట్ తగ్గుతున్న ఉద్దేశంతో బాక్స్ లేదు, అంతే కదన్నా.
అవును, బాక్స్ చేస్తారు అక్క వాళ్ళు.
ఇంకొకటి ఏమంటే ఇప్పుడు మా రెగ్యులర్ గా వచ్చే కస్టమర్స్ కూడా ఒకదానిపైన ఈజీగా అండి 30 రూపాయలు 20 రూపాయలు బాక్స్ పోయినా ఆ ట్రాన్స్పోర్టేషన్ 50 రూపాయలు, మొత్తం 50 రూపాయలు అయితే ప్రతి దానిపైన తగ్గుతుందండి. సో చిన్నగా ఇలా మొత్తం చూడండి, ఇట్లా బండిల్స్ బండిల్స్ కట్టేసి ఉంటాయి అనమాట మన దగ్గర క్యాటలాగ్ ఐటమ్ అంతా.
ఇదే 6 చీరలకి ఇన్ని బాక్సులు వస్తాయి మాకు అటు ట్రాన్స్పోర్ట్ ఖర్చు, మళ్ళీ వీళ్ళకి ఇక్కడ పోయే ఖర్చు అవసరం మాకు.
అవును, ఇట్లా కట్టేసి కంప్రెస్ అయిపోతాయి.
బాక్స్ ఖర్చు అని ఇట్లా కట్టేస్తే లగేజ్ కూడా తగ్గుతుంది, ట్రాన్స్పోర్ట్ ఖర్చు తగ్గుతుంది, బాక్స్ లెక్క మిగులుతుంది. ఆ లెక్క ఏదో చీర మీద తగ్గిస్తాం.
అవును, చీర బండి తగ్గిస్తారు ఖచ్చితంగా.
మరి చీర కదా కట్టుకునేది, బాక్స్లు ఏం చేస్తారు?
ఎలా అయినా అక్క చెల్లెమ్మలకి డబ్బు మిగిలించాల, అంతే కదన్నా.
అంతే అంతే అంతే.
సో ఒకసారి చూడండి, సీక్వెన్సీ కంప్లీట్ గా ఫ్లోరల్ వర్క్ అండి. కాపర్ సారీ సిల్వర్ బార్డర్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది. డోలాలో అండి ఈ సారీ ఇది. సో సూపర్ సూపర్ ఉంది. ఈ బ్లాక్ సారీ అయితే నాకు తెలిసి ఇప్పుడే అయిపోవచ్చేమో, అంత ప్రిటీగా ఉంది సారీ. ఒక్కసారి చూడండి ఇలాగా చూడండి, ఎంత రిచ్ లుక్ ఉంది చూడండి ఒక్కసారి. సో కాస్ట్ చెప్తే మాత్రం షాక్ అవుతారు. కాస్ట్ నేను కలర్స్ అన్ని చూపించాక నేను చెప్తాను. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. ఇది వన్ బై వన్ చూపిస్తానండి. సో ఈ సీక్వెన్స్ లో ఉన్న కలర్స్ ఒక్కసారి చూడండి. సో మీకు ఇలా చూడండి, మొత్తం కలర్ చార్ట్ అయితే 8 కలర్ చార్ట్ అయితే వచ్చేస్తుంది. ఒకసారి చూడొచ్చు, అన్ని కూడా బ్రైట్ కలర్ చార్ట్. 465 రూపాయలు మాత్రమేనండి, 465 మాత్రమే. చాలా చక్కగా ఉన్నాయి. సో న్యూ కలెక్షన్ అంతా వచ్చేసింది. అన్న ఏందన్నా ఈ రేట్లు ఏందన్నా?
మంచి అక్క రేట్లు చెప్తున్నా కదక్క, ఆ బాక్సులు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అంతా వేస్ట్ అక్క.
అవన్నీ కస్టమర్ పడ
బాక్స్ 25 రూపీస్ పడుతుంది. వాటి నుంచి ట్రాన్స్పోర్ట్ ఖర్చు నాకు 70 చీరలకు వచ్చి ఒక పార్సల్ కావాలా, అవన్నీ అవసరం అక్క. ఇవైతే 200 చీరకు ఒక పార్సల్ వస్తుంది, ఎంత మిగులుతుంది నాకు? అదేందో వీళ్ళకి తక్కువ రేటుకి ఇచ్చేస్తే పాయ చీరలు బాక్సులు వేసి అన్ని వేసి ఆ రేట్లు ఈ రేట్లు కలిపి అయితే ఏం అమ్ముకోవాలా లేకపోతే చీరలు కట్టుకోవాలా? అది అన్ని షాపుల్లో జరుగుతుంది, మన షాప్లో జరగదు అక్క. చెల్లెమ్మలకి తక్కువ ప్రైజ్లో మంచి క్వాలిటీ అక్క, అది నా ఉద్దేశం.
465 రూపీస్ అన్ని. కలర్స్ ఒకసారి చూడండి, అన్ని కూడా బ్రైట్ ఉన్నాయి. సో గైస్, రెయిన్బో శారీస్ లో మనం లాస్ట్ టైం ఇంతవరకు చూసిన అప్డేట్ కలెక్షన్ అంతా కూడా ప్లెయిన్ శారీ వచ్చేసి కట్ వర్క్ తో మనకు లేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ శారీకి ఏంటంటే మిర్రర్ అండి, ఆర్టిఫిషియల్ మిర్రర్స్ తో వచ్చేసింది. ఇక్కడ చూడండి, శారీ అంతా కూడా సేమ్ యాజ్ ప్లెయిన్ వస్తుంది, మీకు వితౌట్ బార్డర్ తో వస్తుంది. అలాగే శారీ మొత్తం కూడా ఇట్లా చూడండి, మొత్తం అంతా కూడా సో ఆర్టిఫిషియల్ మిర్రర్ తో వచ్చి హైలైట్ చేశారు. విత్ టాజిల్స్ ఇవ్వడం జరిగింది అన్నట్టు. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, రన్నింగ్ ఐటమ్ అనమాట అంతా కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ బ్లౌజ్ కూడా చేంజ్ అయిందండి. సో ఇంతకుముందు చూపించిన దానికి ఇప్పటికి ఫ్యాబ్రిక్ కూడా జార్జెట్ లో భలే ఉందండి ఫ్యాబ్రిక్. ఇది ఏమన్నా రెయిన్బో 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 ఎక్కడ చూసినా రెయిన్బో.
అక్క అక్క చెల్లెమ్మల రంగుల రంగుల ప్రపంచం చూడాలని చెప్పేసి చీరలు
చూడండి ఎంత బాగుంది, ఇంత మంచి శారీకి. సో బ్లౌజ్ కూడా అదే రేంజ్ లో మనకు మంచిగా ఈ విధంగా మిర్రర్ వర్క్ తో ఉన్న బ్లౌజ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సూపర్ సూపర్ ఫైన్ క్వాలిటీతో. అండ్ ఈ సారీ ఎంత ప్రైస్ పెట్టారు గంగోత్రిమా? సేమ్ మన రెయిన్బో ఫస్ట్ ఎంత ఇచ్చామో అంతే రేటే, 500 రూపాయలు అండి. సో ఓన్లీ 500. అమ్మా రేట్ చెప్పను, ఎందుకంటే చాలా మంది హోల్సేలర్లు తీసుకుని వెళ్తున్నారు, వాళ్ళు అమ్ముకోవడానికి ఇబ్బంది అవుతుంది. సో మీరు వేరే చెప్తారా?
వాళ్ళకి మళ్ళీ రేట్ వేరే చెప్తాను, ఇది రిటైల్ రేట్ మనం చెప్తాను.
ఓకే, హోల్సేల్ లో రిటైల్ రేట్ చెప్తున్నాము, హోల్సేల్ రేట్ వేరే అయితే ఉంటుంది, గుర్తుంచుకోండి. 500 రూపీస్ లో సూపర్ సూపర్ రెయిన్బోలో అప్డేటెడ్ కలెక్షన్ అయితే వచ్చేసింది. సో దీంట్లో కలర్స్ ఒకసారి చూద్దాము. అండ్ కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. సో మంచి మంచి షేడ్స్ అయితే వచ్చాయన్నమాట. అన్ని కూడా వన్ బై వన్ అయితే చూపిస్తాను, చూడండి ఒకసారి. చూడండి,
బోర్లు
ఇంకా చూడండి, ఇలా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ దీనిపైన మీకు పోస్టర్ కూడా ఉంది, చూడొచ్చు, రంగురంగుల చీరలు. సో ట్రెండింగ్ లో ఉందన్నమాట. ఇన్స్టాగ్రామ్స్ రీల్స్ లో ఎక్కడ చూసినా ఈ సారీస్ అయితే ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉంది. యంగ్స్టర్స్ దగ్గర నుంచి కొంచెం మిడిల్ ఏజ్ ఏజ్ వరకు కూడా అందరూ కట్టొచ్చు. మోర్ ఓవర్ ఏంటంటే ఈ సారీని మనం పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటది. పైన వచ్చేసి ఏదైనా వర్క్ బ్లౌజ్ అలా వేసేసి కింద మన బాటమ్ కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటది. Only 500 rupees. So guys, next saree అండి, కలంకారీలో న్యూ ప్యాటర్న్ వచ్చింది.
బాబా
సో ప్యాటర్న్ మీరు చూసినచ్చు, కానీ కాంబినేషన్ మాత్రం కొత్త కాంబినేషన్ అండి. సో ఈ విధంగా మీకు బ్లూ శారీ అంటే పర్పుల్ శారీ పైన వైట్ ప్రింట్ తో ఉన్న కలంకారీ ప్రింట్, ఆపోజిట్ లో మనకు పిస్తా గ్రీన్ తో ఉన్న బార్డర్ అండి. అన్న ఈ శారీ చూడండి ఎంత బాగుందో చూడండి, పళ్ళు చూడండి ఎంత చక్కగా ఉందో.
అక్కయ్య
డోలా సిల్క్ లో అయితే వచ్చింది. 430 రూపాయలు మాత్రమేనండి.
అవునక్క, భలే ఉంది అక్క.
సో మీరు చూసుండొచ్చు, దీంట్లో మనకు ఆల్రెడీ ఒక్కొక్క ప్రైస్ లో ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంది. సో ఇక్కడ మనకు అన్న దగ్గర లక్ష్మీ శారీ సెంటర్ లో బెస్ట్ బడ్జెట్ ప్రైస్ అనమాట. అంటే ఇంతవరకు టౌన్ లో ఎవరు కూడా ఇవ్వని ప్రైస్ 430 రూపాయల్లో ఇవ్వడం జరుగుతుందండి. సో దీంట్లో మీకు సింగిల్ కలర్ సేమ్ కలర్ లో ఉన్న ఐటమ్స్ ఒకసారి చూడొచ్చు.
అడిగి రాపో.
అదే విధంగా మనకు బ్లాక్ అండ్ వైట్ ఇవ్వను నవీన్ గారు అది. సో ఇది కూడా అండి కలంకారీలోనే డోలా ఐటమ్. ఇది కూడా ఈ ఐటమ్ కూడా మన దగ్గర నేను లాస్ట్ వీడియోలో కూడా చూపించాను. సో ఈ ఐటమ్ కూడా మనకు 430 రూపాయల్లోనే వస్తుందండి. ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి. సో నెక్స్ట్ అండి, ఫస్ట్ ఈ సారీ ఓపెన్ చేయకముందు అన్న ఎంత రేట్ ఉంటుంది అక్క గెస్ చేయి అన్నాడు. సో నేను బయట తిరిగిన నాలెడ్జ్ ప్రకారం, నాకున్న నాలెడ్జ్ ప్రకారం 450 ఉంటుంది అన్న అని చెప్పాను. ఎందుకంటే ప్యూర్ జార్జెట్ శారీ ఈ విధంగా మనకు టాజిల్స్ ఇచ్చాడు, అలాగే మనకు సీక్వెన్స్ ఆపోజిట్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి 450 ఉంటుంది అన్న. బట్ మీరు ఇచ్చిన కాస్ట్ ఎంత అన్న?
330 రూపాయలు అక్కయ్యలు.
330 రూపీస్ లో అండి. డైలీ వేర్ లో కూడా మనకు ఆపోజిట్ బ్లౌజ్ ఈ విధంగా సీక్వెన్సీ బ్లౌజ్ లో మనము పేరప్ చేసుకోవచ్చు. అండ్ డిజైన్ చూడండి ఒకసారి, క్లాత్ చూడండి ఒకసారి, సూపర్ అండి నిజంగానే.
బట్ట చూడక్క
సో ఈ బడ్జెట్ లో మీకు the best combination అండి, బెస్ట్ కలర్స్ అండ్ డిజైన్స్ కూడా. సో మీకు డిజైన్స్ కూడా వేరే వేరే అయితే ఉన్నాయి, ఒకసారి చూడొచ్చు అనమాట. సో శారీ అంతా అనమాట ఇలా చూడండి, మొత్తం ఈ విధంగా ఫ్లోరల్స్ వచ్చేసింది అన్న.
ఏముందక్క చీర తెల్ల
ఇతర మెత్తని చీరలు అయితే నా లేడీస్ ఎన్నైనా ఇబ్బంది లేకుండా కట్టుకుంటారన్న. ఎంత పట్టు శారీ కట్టినా కూడా వెంటనే ముహూర్తం అయిపోతానంటే ఇట్లాంటివి కానే కావాల్సింది మనకు. చూడండి ఎంత బాగున్నాయి. 330 రూపాయలు మాత్రమే. దీంట్లో కలర్స్ ఒకసారి చూద్దాం. వైట్ సీక్వెన్సీలో వచ్చేసింది అన్నట్లు. ఇంకా గంగోత్రి నాన్న కలర్స్ చూపిమ్మా, కలర్స్ అండి ఇవన్నీ కూడా. సో కొత్త స్టాక్ దింపామో లేదో కస్టమర్స్ ఇవే కావాలని ఇదే ఒక పీస్ ఓపెన్ చేశారు ఆల్రెడీ, అది కూడా చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. 330 రూపీస్ మాత్రమేనండి. ఇప్పుడు కరెంట్ షాక్ కొడుతుందా
చీర అంటే ఎట్లుండాలంటే అంచు వచ్చేసి మెత్తగా, దాన్ని ఏదో క్లాత్ అంటారు, సాటన్ క్లాత్ అక్క.
సాటిన్ క్లాత్.
అట్లా ఇట్లా క్లాత్ కాదక్క ఇది. ఒక్కసారి చూడండి, ఎంత ముట్టుకుంటే పిటికడు అయిపోతుంది చీర ఇది. ఏం చూడక్క, దీని బ్లౌజ్ చూడక్క, క్వాలిటీ చూడండి అక్క, ఏం కలర్ కాంబినేషన్ చూడండి అక్క. అక్క చెప్తుంది, నాకు చెప్పాలంటే సిగ్గు అవుతుంది దీని గురించి. అక్క చెప్తుంది వినండి అక్క, నేను సిగ్గుపడక చాన్నాళ్ళు అయిపోయా.
సారీ, ఇవి వీడియోలో జోక్స్ కోసమేనండి, మిమ్మల్ని నమ్మించడానికే. మళ్ళీ వేరే కామెంట్స్ ఏం పెట్టొద్దు.
బా వాళ్ళు ఎందుకు పెడతారు, పెట్టమని చెప్తానా అక్క వాళ్ళకి.
లే చెప్తున్నా, కొంతమంది ఉంటారు నా మేధావులు.
బ్లౌజ్ చూడక్క, బ్లౌజ్ చూడక్క పెద్దగా
సో ఫ్లోరల్ ప్రింట్ లో బ్లౌజ్ అండి, సాటిన్ బార్డర్ తో ఉందన్నమాట. మీకు చాలా ప్రిటీగా ఉంది సారీ, పార్టీ వేర్స్ కి లాగా. క్లాత్ అయితే ఫ్యాన్సీ క్లాత్ మొత్తం అండి, రోజ్ ఫ్లవర్స్ తో చూడండి. బా బా గంగోత్రి, నువ్వు డ్రెస్సులు మానేసి చీరలు కట్టుకో గంగోత్రి, ఎంత బాగుంది చూడువి.
అంచు అంచు పీక్మా.
సారీ చూడు, ఇట్లా చూడంగానే డ్రెస్సెస్ అవునన్నా అదే చెప్తున్నా.
బాబా అక్క పన్నా చెప్పవు కదక్క, జంపు చెప్పక్క, ఇది మీటర్లు చెప్పక్క.
సో పక్కా మనకు మంచి మీటర్స్ 6.3 మీటర్స్ అయితే ఉందండి. సో 80 మనకు బ్లౌజ్ వస్తుంది, 5.5 శారీ అయితే వస్తుంది. క్లాత్ సూపర్ ఉంది.
కొంగు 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 చూడక్కాయలు.
అండ్ మెయిన్ అండి నాకు బ్లౌజ్ బాగా నచ్చేసింది.
సూపర్ కొంగు.
అన్న నువ్వు కనిపిస్తున్నావు నాకు.
ఏముంది లెక్క, అక్కోళ్ళకే కదా కనబడేది.
సో ఇక్కడ చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరల్స్ అన్నమాట. ఈ విధంగా చాలా బాగుందండి ఇది కూడా. అండ్ ఈ శారీ కాస్ట్ ఓన్లీ 500 రూపీస్ అండి. చూడండి, నేను నా షోల్డర్ కూడా వేసుకున్నాను, ఎంత ప్రిటీగా మీకు అనిపిస్తుందో. ఇంకా వన్ మోర్ ఏంటంటే ఈ బ్లౌజ్ కూడా ఇలా పెట్టేసుకుంటే మాత్రం చాలా లుక్ వస్తుంది. ఓన్లీ 500. కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. కలర్స్ చూద్దాం ఒకసారి చూడండి. బా బాబా కలర్స్ ఒక్కొక్కటి ఒకటి ఆపోజిట్ లో సాటిన్ రావడం వల్ల మంచిగా ఎలిగెంట్ లుక్ వచ్చేస్తుందండి ఇది. సో పూలు భలే ఉన్నాయండి. మీ ఇంట్లో పూలతో అవసరం లేదు కదన్న, శారీలోనే వచ్చేసింది మొత్తం అంతా కూడా.
లేదు లేదక్క.
నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి, డైలీ వేర్ లోనే ఫ్యాన్సీ ఐటమ్ బాందరి బుటాస్ తో వచ్చేసింది. శారీ అయితే జార్జెట్ శారీ. జార్జెట్ శారీ పైన మనకి మధ్య మధ్యలో వచ్చేసి కంప్లీట్ గా మీకు ఈ విధంగా డిఫరెంట్ డిజైన్ తో వచ్చేసింది అన్నమాట. పెద్ద పెద్ద మీకు బాందిని బుట్ట, ఇదంతా కూడా బాందిని బుట్ట అండి. చాలా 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 ప్రీమియం క్వాలిటీ. ఈ ధర అయితే నిజంగానే వద్దులే, నేను చెప్పను ఎంతన్నా,
390.
390 రూపాయలు అండి. 10 రూపాయలు ఇంకా 400 రూపాయలు ఇంకా 10 తక్కువ, ఇంకా అంత తక్కువ కాస్ట్ అన్నట్లు. ఇంకా కాస్ట్ లో ఎంత తక్కువలో అంటే I think ఎక్కడ కూడా దొరకవు ఈ సారీ. బట్ ఫ్యాబ్రిక్ కూడా మీరు చూడొచ్చు అనమాట.
నిజంగా ఏం అడుగుపో అడుగుపో.
ఫ్యాబ్రిక్ కూడా ఒక్కసారి చూడండి ఎంత చక్కగా ఉంది చూడండి. ఫ్యాబ్రిక్ కూడా డైలీ వేర్ బేసిస్ లో. దీంట్లో కలర్స్ కూడా చాలా ముచ్చటగా ఉన్నాయండి. మంచి పెద్ద పెద్ద క్యాటలాగ్ వచ్చింది ఇది చూడండి. ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అండి. ఓన్లీ 390 రూపీస్ మాత్రమేనండి. సో నెక్స్ట్ అండి, జార్జెట్ లో స్మాల్ ఫ్లవర్స్ తో డైలీ వేర్ శారీ 330 రూపాయలు మాత్రమేనండి. ఫ్యాబ్రిక్ చూడాలి, ఇట్లా పౌచ్ లో వచ్చింది అనమాట. ఒకసారి పౌచ్ లో ఇలా అంటాను చూడండి, ఫ్యాబ్రిక్ అనేది ఎలా అయిపోతుందో చూడండి. ఎంత స్మూత్ ఉంటే ఇట్లా కంప్రెస్ అవుతుందో మీరు చూడొచ్చు అనమాట. ఈ విధంగా వచ్చింది. సో ఈ శారీ వచ్చేటప్పటికి 330 రూపాయలు మాత్రమేనండి ఈ శారీ. దీంట్లో కలర్స్ కూడా సూపర్ అయితే ఉన్నాయి, ఒక్కసారి మీరు చూడొచ్చు నేను చూపించిన దాంట్లో. అలాగే బ్లౌజ్ కూడా మీకు చక్కగా ప్లెయిన్ రాకోకుండా చక్కటి చక్కటి డిజైన్ అయితే వచ్చేసింది. ఇలా చూడండి, ఇలా చక్కటి డిజైన్, ఫుల్ క్రౌడ్ ఉంది.
అది తీలే కదా, తీసుకురా
షాప్ లో వీడియో చేయడానికి కూడా కొంచెం ఇబ్బంది ఉంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి మీరే.
కట్టదు.
బ్లౌజ్ ఇలా వచ్చేసింది, శారీ ఇలా ఉంటుంది. 330 రూపీస్ మాత్రమే. దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి, ఒక 10 కలర్స్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రజెంట్ నాకు అందుబాటులో ఉన్న ఈ 2 కలర్స్ మాత్రం మీకు వేసాను అన్నట్లు. ఇంకా ఇక్కడ చూస్తే ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడా ఐటమ్ అండి. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇంకా నెక్స్ట్ డైలీ వేర్ ఒకటే కాదండి. సో ఇప్పుడు పండగలకి, పెళ్లిళ్ళకి కొంచెం పార్టీ వేర్ లో అంటే ఈ విధంగా ట్రెడిషనల్ వేర్ లో కావాలన్నా కూడా మన దగ్గర శారీస్ ఉన్నాయి. సాఫ్ట్ సిల్క్ లో ఈ విధంగా బుటాస్ వచ్చేసింది. 1160 రూపీస్ అండి. క్వాలిటీ బాగుంది. సో ఒక్కసారి చూడండి, శారీ అంతా కూడా ఇలా అయితే ఉంది. 1160 లో వస్తుంది. సో సాఫ్ట్ సిల్క్ ఈ విధంగా బుటాస్ అండ్ పళ్ళు రిచ్ పళ్ళు అయితే వస్తుందండి విత్ టాజిల్స్ తో. 1160 అండి. దీంట్లో కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి అండ్ డిజైన్స్ మారుతాయి. ఒక్కసారి మీరు చూడొచ్చు అనమాట. డిజైన్ మారుతుంది, కలర్స్ మారుతుంది, ఆపోజిట్ కాంబినేషన్ లో. ఇదంతా కూడా న్యూగా వచ్చిన స్టాక్ అండి. 1160 రూపీస్ లో ఈ విధంగా పెట్టడం జరిగింది చూడండి ఇదంతా కూడా. ఓకే గైస్, నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సారీ అండి, ఫ్లవర్స్ లో క్రషింగ్ సారీ అండి. క్రష్ అంటే ఫుల్ క్రష్ లేదు ఇది. సో లైట్ క్రష్ పైన ఈ విధంగా ఫ్లోరల్ అయితే వచ్చేసింది. మీరు చూడొచ్చు, 2 కలర్ షేడ్స్ తో వచ్చేసింది.
అక్క ఇంకా మీకు చీరలు కావాలి, లోపల ఫ్యాన్సీ ఐటమ్ లోపల చాలా ఉంది పోక.
ఫుల్ క్రౌడ్ వచ్చింది. అన్న వాళ్ళని చూస్తున్నాడు, మన వీడియోలో చూస్తున్నాడు.
అవునవును
సో 305 రూపాయలు మాత్రమేనండి ఈ సారీ. సో క్రషింగ్ ఐటమ్ అనమాట ఇదంతా కూడా. ఇలా చూడండి, సారీ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. సో చూడండి ఎంత రిచ్ పళ్ళు వచ్చేస్తుంది, మొత్తం అంతా కూడా చక్కగా మంచి డిజైన్ తో వచ్చేస్తుంది అండి సారీ. అండ్ చూడండి బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజ్ కూడా మీకు సేమ్ ఇలా వర్క్ తో వచ్చేస్తుంది.
అక్క మీకు 305 రూపాయలకి ఏమొస్తుంది అక్క? చూడక్క ఎట్లుందో చీర, వచ్చి తీసుకుపోండి అక్క. ఊరికే హోల్సేల్ రేట్లకే రిటైల్ ఇస్తాం మనము.
కలర్స్ ఇరా, కలర్స్ ఇవరా?
ఏం కావాలక్క 305 రూపాయలకి ఏం వస్తుంది అక్క?
రిటైల్ మళ్ళా హోల్సేల్ కి
ఏందో వీళ్ళకి ఏం చెప్పాలక్క, రోజు చెప్పి చెప్పి చాలా అవుతుంది. అమ్ముకునే వాళ్ళు వస్తారు, తలకాయ తింటారు మేడం నాకు. అందుకే రిటైల్ హోల్సేల్ లేదు పాలేదు, రిటైల్ ఇచ్చేస్తాను ప్రతి పని అంతా అదే రేట్కి ఇచ్చేస్తాను అక్క.
అన్నీనా? 305 రూపాయలు అండి. దీంట్లో కలర్స్ ఒకసారి చూడండి అన్ని కూడా.
క్వాలిటీ కలర్ ఏముంది, క్వాలిటీ ఉండాలి చూడక్క ఎట్లుందో క్వాలిటీ చూడండి, పన్నా చూడండి అక్క. మెయిన్ మనకు పన్నా ఉండాలా, క్వాలిటీ ఉండాలక్క. చూడండి 305 రూపాయలకి ఏం వస్తుంది ఇంటికాడ రక్షణ అక్క చెల్లెమ్మ 400 450 అమ్ముకోవచ్చు. తీసుకోండి ఇంకా వచ్చి.
సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సో గైస్ నెక్స్ట్ శారీ అండి. సో దీంట్లో మీకు 2 కలర్స్ మాత్రం మార్కెట్ లో అయితే ఉన్నాయి. గోల్డ్ కలర్, సిల్వర్ కలర్ అయితే 2 కలర్స్ మాత్రమే వస్తున్నాయి ఆఫ్ వైట్ లో. అయితే చూడండి మన దగ్గర ఎన్ని కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి ఈ కేటలాగ్ లో మీరు చూడొచ్చు అనమాట. ఈ శారీ వచ్చేసి మనకు ఫ్యాన్సీ శారీ అండి. శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. 445 రూపాయలు మాత్రమే మన నారాయణ అయితే రేటు పెట్టాడు. శారీ అంతా కూడా చూడండి లైట్ షేడ్ లో అయితే వచ్చేసింది శారీ అంతా కూడా. సో మొత్తం అండి ఇది యాక్చువల్గా మీకు షాంపూ వాష్ చేసుకోవాలి ఈ శారీలో, ఎందుకంటే ఈ శారీలో వచ్చిన డిజైన్ అలాంటిది. సో అలా అని చెప్పి ఎక్కువసేపు నానబెట్టద్దు. ఇది యాక్చువల్ గా ఈ వర్క్ ఏదైతే ఉందో ఈ వర్క్ అనేది షాంపూ వాష్ కి యూజ్ అవుతుంది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఈ విధంగా వర్క్ బ్లౌజ్ వచ్చేసింది 445 రూపీస్ లో. బ్లౌజ్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎంత చక్కగా వచ్చింది. ఆపోజిట్ లో అండి, ఆపోజిట్ కాంబినేషన్ లో ఒక్కసారి చూడండి. చూడండి స్లీవ్స్ కి 3/4 స్లీవ్స్ పెట్టుకునే వాళ్ళకి ఇలా చూడండి మంచిగా మనకు ఇలా వచ్చేసిందండి బ్లౌజ్ కి. 80 మీటర్స్ అనమాట ఇది, 80 మీటర్స్ బ్లౌజ్. సో దీంట్లో కలర్స్ ఇందాక చూపించాను. 445 రూపీస్ మాత్రమేనండి ఈ సారీ. సో గైస్ నెక్స్ట్ అండి డిజిటల్ ప్రింట్ ఉన్న సారీ ఇది. 450 రూపాయలు మాత్రమేనండి. ఒకసారి మీరు చూడొచ్చు ఈ ఫ్లవర్స్ ని అలా డైరెక్ట్ గా తెచ్చి ఇట్లా పెట్టినట్లు అలా అయితే ఉందన్నమాట. డిజిటల్ ప్రింట్ చాలా నీట్ గా ఉంది ప్రింట్ అనేది. సో మీకు చూస్తుంటే మధ్య మధ్యలో ఈ విధంగా జెరీ లైన్స్ లాగా ఇట్లా ప్రింట్ వచ్చింది అనమాట ఇదంతా కూడా. సో బార్డర్ కూడా మీకు మంచిగా బార్డర్ అయితే వచ్చేసింది. పింక్ కలర్ లో ఇలా ఉందన్నమాట శారీ వచ్చేటప్పటికి. సో మీకు బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ కూడా మనకు లైన్స్ లో వచ్చిందండి. ఇది వచ్చేసి మనకు చూడండి మంచి చిన్న చిన్న బుటాస్, ఫ్లవర్ బుటాస్ పైన లైన్స్, మధ్య మధ్య లైన్స్. ఇదైతే బ్లౌజ్ అండి. అండ్ ఈ సారీ కాస్ట్ ఓన్లీ 450 రూపాయలు మాత్రమే. దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఒకసారి రండి షాప్ వచ్చి చూడండి, దీనిలో ఉన్న కలర్స్ అయితే చెక్ చేయండి ఒకసారి. చాలా ఉన్నాయి, 8 కలర్ కేటలాగ్ అనమాట ఇది. సో 450 రూపాయలు మాత్రమేనండి ఈ సారీ వచ్చేటప్పుడు.
లోపల
డోలా సిల్క్ లో అండి శారీ అంతా ఫ్లోరల్ డిజైన్ అండ్ పళ్ళు పాటు వచ్చేటప్పటికి మనకు కలంకారీ అండ్ ఫ్లోరల్ రెండు మిక్స్ అవుతూ ఈ విధంగా అయితే వస్తది. సో ఇది కూడా మనకు బాగా ట్రెండింగ్ లో అయితే ఉంది. ఎప్పటికైనా ఇంకొక 6 మంత్స్ వరకు ఇది ట్రెండ్ అవుతూనే ఉంటుంది. ఓన్లీ 430 రూపీస్ మాత్రమే. దీంట్లో బ్లాక్ అండ్ వైట్ షేడ్స్ వచ్చేసి కాపర్ తో మనకు బార్డర్ అనమాట. ఒకసారి చూడండి. అండ్ అక్కడక్కడ మనకు సీక్వెన్సెస్ కూడా యాడ్ అయింది అనమాట బార్డర్ లో. సేమ్ కలర్ లో మనకు మీకు ఫుల్ బండల్ బండల్ కావాలన్నా కూడా మన దగ్గర లో ఉంది. 430 మాత్రమే అండి. ఈ రేట్ అయితే ఎక్కడా లేదు, చెక్ చేసుకోండి. 430. 305 రూపీస్ లో సిమ్రాన్ బ్రాండ్ అనమాట. ఇందాక మనం క్రష్ ఐటమ్ చూపించాం కదా, అదే బ్రాండ్ లైట్ క్రష్ డిజైన్ మారుతుంది అన్నట్లు. ఇంకా ఒకసారి ఆపోజిట్ బార్డర్ ఆపోజిట్ లో శారీ అయితే ఉంటుంది. మంచి మంచిగా ఈ విధంగా పికాక్ డిజైన్స్ హైలైట్ చేశారు. లైట్ క్రష్ అనమాట, క్రష్ కూడా కాదు, మధ్యలో మీకు ఒక లైన్ అయితే ఇట్లా వెళ్ళడం వలన అలా అనిపిస్తుంది. శారీ అయితే మాత్రం 305 రూపాయలు మాత్రమేనండి. శారీ ఎంత చక్కగా ఉందో మీరు చూడండి ఒకసారి. దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో I think నాకు తెలిసి ఈ సిమ్రాన్ బ్రాండ్ లోనే మీకు దాదాపు 4 to 5 designs అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నేను ఇప్పటివరకు అయితే రెండే చూపించాను. సో మొత్తం ఒకసారి ఫుల్ ఉన్నారండి క్రౌడ్. సో మొత్తం స్టాక్ చూడాలంటే మీరైతే రావాల్సింది. శారీ మొత్తం చూడండి ఒకసారి ఎంత చక్కగా కనిపిస్తుందో డిజైన్ చూడండి. 305 రూపాయలు మాత్రమేనండి.
మూర పెద్ద మూర అని చెప్పు. పన్న పెద్ద పన్న అక్కయ్య.
అలాగే పళ్ళు చూడండి, పళ్ళు కూడా రిచ్ లుక్ వచ్చేసింది. సో గైస్ దీంట్లో కలర్స్ ఒక్కసారి చూద్దామండి. సో బెస్ట్ కలర్స్ ఉన్నాయండి అన్ని bright colours, blue and pink, black shades, purple and wine colour కావచ్చు, రెడ్ కలర్ కావచ్చు, బాటిల్ గ్రీన్, ఎన్ని కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. 305 రూపాయలు మాత్రమేనండి ఈ ఐటమ్. సో గైస్ నెక్స్ట్ శారీ అండి. రే ఎంత కాస్ట్ గంగోత్రి?
ఎంత
ఎందుకంటే నేను కాస్ట్ గెస్ చేయలేకపోతున్నాను అబ్బా. వీళ్ళు కాస్ట్ పెట్టే వీళ్ళు పెట్టే రేట్లు 300.
ఏది ఉంటుంది అది? 380 ఎంతమా? 355నా? ఓ రేట్ చూసినా లేదా?
జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, georgette fabric plain sari. So దీంట్లో ఏంటంటే కట్ బార్డర్ వచ్చేటప్పటికి కట్ వర్క్ వచ్చేసింది అనమాట మీకు మల్టీ కలర్స్ తో. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా లీఫ్ డిజైన్ అనమాట. సేమ్ ఫ్యాబ్రిక్ లో సో లీఫ్ డిజైన్ వచ్చేసింది. లీఫ్ డిజైన్ లో కూడా మీకు మల్టీ కలర్స్ తో ఉన్న థ్రెడ్ వర్క్ అయితే చేయించారు. 350 రూపాయలు మాత్రమేనండి. సూపర్ గా అయితే ఉంది. ప్లెయిన్ శారీస్ ఇష్టపడే వాళ్ళు మాత్రం హ్యాపీగా తీసుకోవచ్చు. 350 మాత్రమే.
ఇది 350 రూపాయలకు మాత్రమే వజ్ర వైడూర్యాలతో పొదిగించి ఎరగదీసి పెట్టిన చీరక్క ఇది.
<laughs>
లేస్ చూడండి, నైస్ ఉంటుంది, బాగుంటుంది చీర అయితే చూడండి. ఏం చేయలేదు.
సో గైస్ బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. మంచిగా స్లీవ్స్ అంతా కూడా మనకు కవర్ అవుతుంది. ఇలా చూడండి, ఇలా ఉంది బ్లౌజ్. సో కలర్స్ ఒకసారి అవైలబిలిటీలో పెద్ద క్యాటలాగ్ అండి ఇది. సో 10 కలర్స్ క్యాటలాగ్ ఇది. సో అన్ని కూడా మంచి కలర్స్, లైట్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ అన్ని కూడా ఉన్నాయి. ఇది ఒక్కసారి పర్పుల్ షేడ్ చూడండి ఎంత బాగుంది అనేది. సో 350 రూపాయలు మాత్రమే.
సాఫ్ట్ సిల్క్ ఒకటి రెండు మా సాఫ్ట్ సిల్క్ బాక్స్ ఇసరే లాస్ట్
సో గైస్ ఇవే కాకుండా సో సాఫ్ట్ సిల్క్ లో 600 రూపాయలు ఆఫర్ ఐటమ్ పెట్టడం జరిగింది. అవి కూడా నేను చూపిస్తాను. సాఫ్ట్ సిల్క్ ఎందుకు అంటే ఇప్పుడు ఇంకా అన్ని సాఫ్ట్ సిల్క్ లో మన బడ్జెట్ శారీస్ చూస్తున్నారు చాలా వరకు. సో అగైన్
అక్కయ్యలు ఆఫరు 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 అని కొట్టుకొని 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 1500 1200 చీరలు అన్ని 800కి ఇచ్చేస్తున్నా చూడండి అక్క, 600కే చూడండి ఎట్లుండే చూడండి.
600,
సాఫ్ట్ సిల్క్ ఇది ఓన్లీ 600 రూపాయలు మాత్రమే. మీకు బయట అంతా 12 నుంచి 1500 నడుస్తుంది కదా, కానీ నేను కూడా అమ్మినాను 1000 1500 1200 అమ్మినాను. ఇది ఇప్పుడు ఇస్తా అనేది ఓన్లీ 600 రూపాయలు మాత్రమే. స్టాక్ చాలా ఉంది, ఆఫర్ అయితే పెట్టినాను, స్టాక్ అయితే ఫుల్ గా ఉంది. మీరు రండి, ఈ శ్రావణ మాసం అంతా కూడా ఉంటుంది మీ ఆఫర్. స్టాక్ చాలా ఉంది, లారీకి తిప్పినాక మీకోసం నేను 600 రూపాయలు మాత్రమే. ఆర్గానిక్ ప్రింట్లు కానీ సాఫ్ట్ సిల్క్లు కానీ ఏదైనా కానీ ఉత్త 600 రూపాయలు మాత్రమే. ఇప్పుడు చూపిస్తా ఉండేదంతా ఫ్యాన్సీ ఐటెంలో, అవన్నీ మీకు 160 నుంచి స్టార్ట్ అవుతాయి. అవన్నీ మీకు 350, 300, 2 అంతా వర్క్ బ్లౌజ్ కాదు, ఏ బ్లౌజ్ కానీ ఏమైనా కూడా మన దగ్గర ఫ్యాన్సీ ఐటెంలో 500 లోపు, 400 లోపే ఉండాలి కానీ 500, 450 రూపాయలు బ్రేక్ చేసి పోయే రేట్లు మన దగ్గర లేవు.
500 లాస్ట్.
ఇవే శారీస్ మీకు బయట 700, 800 బాక్సులు పెట్టి అమ్ముతున్నారు. అవన్నీ కాదు, మీకు బాక్సులు ముఖ్యమా శారీస్ ముఖ్యమా? శారీస్ ముఖ్యమైతే లక్ష్మీ శారీ సెంటర్, బాక్సులు ముఖ్యమైతే డంబల్ బూ డబ్బో షాపులు బొండకాయలు.
సో గైస్, ఇదండి ఇవాళ కొత్త కలెక్షన్ అప్డేట్స్ అన్ని కూడా. సో 160 నుంచి కూడా డైలీ వేర్ బేసిస్ లో మనకి శారీస్ స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు నేను ఏవైతే శారీస్ చూపించాను ఇవన్నీ కూడా 500 దాటలేదు, చాలా తక్కువ బడ్జెట్. వీటితో పాటు 600 రూపాయల శారీస్ కూడా మన న్యూ స్టాక్ తెప్పించాడు సాఫ్ట్ సిల్క్ లో అన్ని అయితే ఒకసారి అయితే చూడండి. అమ్ముకునే వాళ్ళకి నేను చెప్పే రేట్లు వేరే ఉంటాయండి, అమ్మే వాళ్ళకి బల్క్ గా తీసుకుంటే ప్రైజెస్ అనేది వేరే ఉంటాయి. ఒకసారి కాంటాక్ట్ అవ్వచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చున్నాను, అడ్రస్ కూడా నేను మెన్షన్ చేస్తాను స్క్రీన్ పైన. సో డౌట్ ఉన్న వాళ్ళు చూసుకుని నిదానంగా ఆరామ్సే వెళ్ళండి. Happy shopping.
మన లక్ష్మీ శారీ సెంటర్కి రండి అక్క. లక్ష్మీ శారీ సెంటర్ అక్క చెల్లెమ్మల శారీ సెంటర్ ఎన్నిసార్లు చెప్తా ఉంటాను, మీరు వస్తే నష్టం ఏం లేదు. 350 రూపాయలకి ఇట్లా చీరలు వర్క్ బ్లౌజ్ వస్తాయి, ఎవరు ఇస్తారక్క? 160 రూపాయల నుంచి డైలీ వేర్ చీరలు వస్తాయి, ఎవరు ఇస్తారక్క? సూరత్కు పోయినా కూడా మీకు ఆ రేట్లకు రావే, మళ్ళీ నువ్వెట్లా ఇస్తున్నావు అని చెప్తారా? నేనేదో పడబట్టు పడిస్తా లేక మీకు అలా, మీరు రండి, మీకు చీరలు తక్కువ పడాలి అంతే, సరేనా? ఓకే అక్క, బాయ్ బాయ్.